palumaru vutla panduganu చిలుకు చిడుక్కని చిందగను. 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 చిలుకు చిడుక్కని చిందగను. ఊళ్ళ వీధుల ఉట్లు కృష్ణుడు తాళ్ళు తెగిపడ తన్నగను. ఊళ్ళ వీధుల ఉట్లు కృష్ణుడు తాళ్ళు తెగిపడ తన్నగను. పెళ్ళు కఠిల్లు పెఠిల్లు చిఠిల్లని పెళ్ళుగ మ్రోసే పెనురవము. పెళ్ళు కఠిల్లు పెఠిల్లు చిఠిల్లని పెళ్ళుగ మ్రోసే పెనురవము. palumaru vutla panduganu చిలుకు చిడుక్కని చిందగను. palumaru vutla panduganu చిలుకు చిడుక్కని చిందగను. చిలుకు చిడుక్కని చిందగను. బంగారు బిందెల పాలు పెరుగులు ముంగిట నెగయుచు మోదగను. బంగారు బిందెల పాలు పెరుగులు ముంగిట నెగయుచు మోదగను. కంగు కళింగు కఠింగు ఖణింగని రంగు మీరు పెనురవమూలై. కంగు కళింగు కఠింగు ఖణింగని రంగు మీరు పెనురవమూలై. palumaru vutla panduganu చిలుకు చిడుక్కని చిందగను. palumaru vutla panduganu చిలుకు చిడుక్కని చిందగను. చిలుకు చిడుక్కని చిందగను. నిగ్గుగ వెంకట నిలయుడుట్టి పాలగ్గలిక పగుల నడువగను. నిగ్గుగ వెంకట నిలయుడుట్టి పాలగ్గలిక పగుల నడువగను. భగ్గు భగిల్లని పరమామృతములు భగ్గు భగిల్లని పరమామృతములు గుగ్గిలి పదనుగ కురియగను. భగ్గు భగిల్లని పరమామృతములు గుగ్గిలి పదనుగ కురియగను. palumaru vutla panduganu చిలుకు చిడుక్కని చిందగను. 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 చిలుకు చిడుక్కని చిందగను. చిలుకు చిడుక్కని చిందగను. మీకు కలిగిన ఆనందాన్ని మాకు మంచి కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే మీ అందరికీ తెలుసు కదా, మన Sangeetha Sadhananjali ఛానల్ని, అలాగే సింగ్ విత్ గీతాంజలి ఛానల్ని సంగీతము, పాటలు అంటే ఇష్టం ఉన్న ప్రతి ఒక్కరికి కూడా
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ చేయండి,
బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
తర్వాతి వీడియోలో మరొక మంచి పాటతో మళ్ళీ తిరిగి కలుసుకుందాం.